Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను ఎన్నో ఔషధ గుణాలున్న ఒక మొక్కని కొమ్మ నుంచి ఎలా గ్రో చేయాలో చూపిస్తాను. మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఇది నల్లేరు మొక్క. ఈ నల్లేరు మొక్కని కొమ్మ నుంచి ఎంత ఈజీగా గ్రో చేయాలో చూపిస్తాను. మనం డ్రాగన్ ఫ్రూట్ ఎలా అయితే గ్రో చేస్తామో ఇది అంతే, చాలా అంటే చాలా ఈజీ. మీకు ఒక కొమ్మ దొరికితే దాంతో మల్టిపుల్ ప్లాంట్స్ గ్రో చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టు ఇలా కొమ్మని కట్ చేసుకోండి. అండ్ అట్లీస్ట్ ఒక కనుపు ఉండేటట్టు చూసుకోండి. మీకు ఆకు కనిపిస్తుంది కదా, అది కనుపు అంటారు. అలాంటిది ఒక్కటి ఉంటే చాలు. ఇలా ఒక్క కనుపన్నా ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ నుంచి రూట్స్ జనరేట్ అవుతాయి. అండ్ ఆల్సో కొత్త బ్రాంచ్ అనేది, కొత్త కొమ్మలు అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. కట్ చేసుకున్న దానికి ఏమన్నా కొమ్మలకి ఆకులు అలా ఉంటే తీసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు ఉండాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొమ్మని ఇలా ఫంగిసైడ్లో ఒకసారి ఇలా డిప్ చేయండి. ఇలా చేయడం వల్ల ఈ కొమ్మ అనేది కుళ్ళిపోకుండా మంచిగా రూట్స్ అనేవి జనరేట్ అవుతాయి. అండ్ ఆల్సో కొత్త బ్రాంచెస్ కూడా స్టార్ట్ అవుతాయి. మీతో ఫంగిసైడ్ లేకుంటే ప్లెయిన్గా డైరెక్ట్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే aloe vera gel or cinnamon powder ఉంటుంది కదా, చెక్క దాల్చిన చెక్క పౌడర్లో కూడా ఇలా డిప్ చేసి పెట్టచ్చు. ఇలా ఫంగిసైడ్లో డిప్ చేశాక ఇలా డైరెక్ట్ సాయిల్లో పెట్టేసుకోండి. ఆ కనుపు అనేది పూర్తిగా మట్టిలోకి వెళ్ళిపోవాలి, అప్పుడైతేనే రూట్స్ అనేది జనరేట్ అవుతాయి. ఇది గుర్తు పెట్టుకోండి. పైకి అస్సలు పెట్టుకోకండి, పూర్తిగా హాఫ్ లోపల పెట్టేసేయండి. ఇలా కొమ్మని మట్టిలో పెట్టేశాక బాగా వాటర్ ఇవ్వండి. కింద హోల్స్ నుంచి వాటర్ వచ్చే వరకు వాటర్ ఇవ్వండి. ఇక్కడ ఏం సాయిల్ యూస్ చేశానంటే one ratio soil, normal garden soil and one ratio cocopeat and one ratio vermi compost. మీతో వర్మీ కంపోస్ట్ లేకుండా only soil and cocopeat mix చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న స్టెమ్ని ఎప్పుడు సెమీ షేడెడ్ ఏరియాలోనే పెట్టుకోండి, డైరెక్ట్ సన్కి అస్సలు పెట్టుకోకండి. ఇలా ఏమైనా ప్లాంట్స్ ఉంటే వాటి మధ్యలో పెట్టేసేయండి. ఇలా స్టెమ్ పెట్టేసుకున్నాక ఎప్పుడైతే ఆ సాయిల్ డ్రై అయిపోతుందో అప్పుడే వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు చూపించేదైతే కరెక్ట్ వన్ మంత్ తర్వాత అప్డేట్. ఇలా కనుపు నుంచి కొత్త బ్రాంచ్ స్టార్ట్ అయింది, అంటే కొత్త కొమ్మ. సో ఇప్పుడు చెక్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రూట్స్ అనేది జనరేట్ అయింటాయి. కరెక్ట్ భూమిలో పెట్టేసుకుంటే చెక్ చేయని అవసరం లేదు, ఇంకా అది అలా గ్రో అయిపోతుంది. ఇలా పాట్స్లో కానీ చిన్న పాట్స్లో పెట్టుకుంటే రీపాట్ చేసేసుకోండి. చూడండి ఎంత మంచిగా రూట్స్ అనేది జనరేట్ అయినాయో. మంచిగా రూట్స్ జనరేట్ అయినాక డైరెక్ట్ సాయిల్లో పెట్టేసుకోండి. మీరు పాట్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ సాయిల్లో పెట్టేసుకోండి. ఇది థర్డ్ స్టెమ్ నేను ఇలా పెట్టుకోండేది. ఫస్ట్ ఒక స్టెమ్ తెచ్చుకున్నాను. తెచ్చుకున్న స్టెమ్ నుంచి త్రీ ప్లాంట్స్ అనేది ఇలా స్టెమ్స్ ద్వారా గ్రో చేశాను. ఇదైతే థర్డ్ స్టెమ్ ఇలా పెట్టుకోవడం. ఇలా మంచిగా రూట్స్ జనరేట్ అయినాక మీరు ఇంకెక్కడైతే అక్కడ పెట్టేసుకోండి. ఏదైనా పాట్లో అయినా పెట్టుకోవచ్చు, మంచిగా గ్రో అవుతుంది. డైరెక్ట్ సాయిల్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే త్రీ స్టెమ్స్ డైరెక్ట్ సాయిల్లోనే పెట్టేస్తాను. అండ్ ఇది పెట్టుకోవడం ఎలాంటి చోట పెట్టుకోవాలంటే, ఒకవేళ పాట్లో పెట్టుకునేటట్టు ఉంటే అది మంచిగా స్ప్రెడ్ అయ్యేటట్టు ఉన్న చోట పెట్టేసుకోండి. అంటే దానికంటూ ఒక ప్లేస్ ఇవ్వాలి. సపోర్ట్ అనేది ఇస్తే అదే స్ప్రెడ్ అయిపోతా వస్తుంది, కొత్త కొత్త బ్రాంచెస్ అనేది వస్తాయి. ఇలా పెట్టేసుకొని వాటర్ ఇవ్వండి. మీకు విత్ ఇన్ మంత్కే మంచిగా కొత్త కొత్త బ్రాంచెస్ అనేది స్టార్ట్ అవుతాయి.
మీ గార్డెన్లో కానీ ఈ మొక్క లేకుంటే తప్పకుండా గ్రో చేసుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ మొక్కకి. ఒక కొమ్మతో మల్టిపుల్ ప్లాంట్స్ని గ్రో చేసుకోవచ్చు. ఇప్పుడు చూపించేది అయితే ఫస్ట్ స్టెమ్ నేను పెట్టుకునేది. ఇప్పుడు ఎంత మంచిగా స్ప్రెడ్ అయిందో చూడండి. నేను ప్యాషన్ ఫ్రూట్ చెట్టు పక్కన పెట్టేసుకున్నాను. సో అది స్ప్రెడ్ అవుతుంది, ఇది స్ప్రెడ్ అవుతుంది అండ్ మంచిగా కూడా గ్రో అవుతుంది. సో చాలా ఈజీ, ఇక్కడ చూపించేది అదే, చాలా మంచిగా స్ప్రెడ్ అయింది. అండ్ ఈ నల్లేరు మొక్కకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఈ కొమ్మలతో మనం పచ్చడి చేసుకొని తినచ్చు, చాలా రుచిగా చాలా బాగుంటుంది. మెయిన్ ఈ మొక్క బెనిఫిట్స్ ఏంటంటే విరిగిన ఎముకల్ని కూడా అతికించేంత కెపాసిటీ ఉంటుంది మొక్కకి. సో తప్పకుండా గ్రో చేయండి. అండ్ డైజెషన్కి మంచిదే. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో తప్పకుండా గ్రో చేయండి. ఒక్క కొమ్మ నుంచి చాలా అంటే చాలా గ్రో చేసుకోవచ్చు. ఇదైతే సెకండ్ ప్లాంట్ నేను కొమ్మ నుంచి గ్రో చేసుకోండేది. అండ్ వీటి నుంచి థర్డ్ స్టెమ్ని గ్రో చేసుకున్నాను, అదే వీడియోలో షేర్ చేశాను. సో తప్పకుండా గ్రో చేసుకోండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.